కళాకారులకు, కళాభిమానులకు స్వాగతం, సుస్వాగతం. తేదీ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరున సుబేదార్పేటలో నక్కలవాళ్ళ సెంటర్లో కేతాంకులు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘంటసాల గారి యాభై రెండవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అరవ రాయప్ప గారిని అధ్యక్షత చేయమని కోరగా ఆయన సమ్మతించారు. అదేవిధంగా రఘు గారు, రఘురామరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వస్తున్నారు. పై సందర్భాన్ని పురస్కరించుకొని వేల కార్యక్రమాలకు తబలిస్టుగా పనిచేసినటువంటి ప్రముఖ తబలిస్టు, తబలా మాంత్రికుడు శ్రీ లంకా ఆనంద్ గారిని అభిమానులంతా కూడా ఆయన్ని ఘనంగా నిర్వహించేదానికి సిద్ధంగా ఉన్నాం. కావున ప్రియమైన మిత్రులు, కళాభిమానులు, శ్రేయోభిలాషులు, ఘంటసాల గారి మిత్రబృందం అందరూ కూడా విచ్చేసి పై కార్యక్రమంలో పాల్గొని మన లంకా ఆనంద్ గారి ఘన ఘన సన్మానంలో పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. పై సందర్భంగా పాటల పోటీలు, ఇతర కార్యక్రమాలు కూడా పెట్టాం. దీనిలో పాల్గొన్న వారికి షీల్డ్లు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఒక్క పైసా ఎంట్రీ ఫీజు కూడా లేదు. కావున మీరంతా కూడా పై కార్యక్రమంలో పాల్గొని మనం చేస్తున్నాం. తేదీ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఆరు, వేదిక సుబేదార్పేటలోని వెల్లిగడ్డ రాఘవయ్య ఆశ్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. కళాభిమానులంతా కూడా పాల్గొని పై ఘంటసాల గారి వర్ధంతి జయవంతం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. ఇట్లు కేతాంకులు మెమోరియల్ ట్రస్ట్.